To invite today's chief guest, Professor D. Ravinder Garu, Honorable Vice Chancellor, to address the gathering.
Alumni also have come from the different parts of the world, particularly U S and other parts also present here. I think in fact, uh, Osmania University is uh, known to all of you. I think no need to explain about the genesis and the of the uh, Alumni Association in, in general in Osmania University and particularly in uh, Saifabad College. But whereas just now Principal uh, Sri uh, Lakshman Nayak explained uh, about the developments and initiatives in this college. In fact, the proud alumni Sri Etela Rajender Garu, when he was the finance minister, he extended a lot of support, particularly to construct the academic block in the, in the Usman, in the Secunderabad P G College. Subsequently, which I have also initiated a lot of initiatives with the support of the alumni, and as well as the Osmania University also came up with a lot of uh, infrastructure development, infrastructural facilities also. Uh, I think uh, I would like to place before you that the developments which happened in the Osmania University in general and uh, Saifabad College in particular. twenty twenty-one లో ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా టేకప్ చేసిన తర్వాత మేము ఒక ఎజెండాను రూపొందించడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీకి ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ వన్ పాయింట్ ఎజెండాను రూపొందించడం జరిగింది. ఆ ట్వంటీ వన్ పాయింట్ ఎజెండా ముఖ్యంగా ఒక నాలుగు అంశాలపైన ఫోకస్ చేశాము. The first item that known as the teaching learning మెథడ్స్ను develop చేయాలి, ఇన్ఫ్రా చేయాలనేటువంటిది. రెండవది రీసెర్చ్ అండ్ ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ను ఇంప్రూవ్ చేయాలనేది. థర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలనేటువంటిది. ఫోర్త్ అవుట్ రీచ్ యాక్టివిటీస్ను. సో ఈ ఫోర్ యాక్టివిటీస్ పైన ఫోర్ పిల్లర్స్ను మేము తీసుకొని student, teachers, non teaching and alumni మేము ఒక ఫోర్ పిల్లర్స్గా ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ చేయడానికి మేము పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే last year exactly twenty twenty two January third and fourth రోజు మేము గ్లోబల్ అలమ్నై మీట్ను కండక్ట్ చేయడం జరిగింది. గ్లోబల్ అలమ్నై మీట్ బహుశా ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో వన్ నాట్ సిక్స్ ఇయర్స్లో మొట్టమొదటిసారి ఈ గ్లోబల్ అలమ్నై మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఆల్ కంట్రీస్ నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా అగైన్ గ్లోబల్ అలమ్నై మీట్ కొనసాగడం జరుగుతూ ఉంది. అంటే ఎందుకు ఈ అలమ్నై అనేటువంటిది, అలమ్నై మీట్ అనేటువంటిది ఎందుకు కనుక చూసినట్లయితే మేము ఉస్మానియా ఫౌండేషన్ లెక్చర్కి ఐఐటి ఢిల్లీ రామ్ గోపాల్ గారిని ఇన్వైట్ చేశాం, ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ను. ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ గారు వచ్చి మాకు కొన్ని సూచనలు చేశారు. ఏమనంటే, most of the I I Ts and I I Ms are working with the help of the alumni. ఒక రోజు నైట్ ఢిల్లీ ఐఐటి వాళ్ళు డిన్నర్ హోస్ట్ చేస్తే రెండు వందల కోట్ల రూపాయలు ఆ అలమ్నై వాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారని చెప్పడం జరిగింది. సో it's inspiration. అంటే I think it's nothing but the pay back to your own institution. మనం ఏ ఇన్స్టిట్యూషన్ నుంచి అయితే విద్యాబుద్ధులు పొంది మనం ఒక ఈ స్థాయికి రావడం జరిగిందో, ఆ ఇన్స్టిట్యూషన్కు మనం ఒక పే బ్యాక్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తను ఆ, తన స్పీచ్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏమంటే, చాలా ఐఐటీస్, ఐఐఎమ్స్ అన్నీ కూడా ఒక స్ట్రక్చర్ సిస్టమ్ అనేటువంటిది ఉంది. అంటే ఎవరన్నా డొనేట్ చేసినట్లయితే ఆ డొనేషన్కి ఒక స్ట్రక్చర్ సిస్టమ్ అనేటువంటిది ఉండాలి. ఆ సిస్టమ్ స్ట్రక్చర్ అనేటువంటిది ఉస్మానియా యూనివర్సిటీలో ఉందా అని అడిగితే లేదు అని చెప్పడం జరిగింది. యుఎస్ నుంచి చాలామంది మన ఉస్మానియన్స్, పర్టికులర్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి, ఇంజనీరింగ్ నుంచి చాలామంది యుఎస్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు North American Association of Alumni Association వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. దాదాపు ఒక వన్ మంత్ డిఫరెంట్ సిటీస్లలో అడ్రస్ చేస్తున్నప్పుడు ఫైనల్గా శాన్ ఫ్రాన్సిస్కోలో I think the best of the best minds of the Osmania University working for the top companies of the U S and world global companies కూడా వాళ్ళతో ఒక ఇంటరాక్షన్ అయింది. అదేవిధంగా అడోబి సిఇఓ తోటి కూడా ఇంటరాక్షన్ అయినప్పుడు ఆయన ఆయన రెండు మూడు ప్రశ్నలు అడిగాడు. ఒకవేళ యుఎస్ నుంచి అలమ్నై వాళ్ళు మేము కాంట్రిబ్యూట్ చేయాలంటే ఉస్మానియా యూనివర్సిటీలో సిస్టమ్ అండ్ స్ట్రక్చర్ ఉందా అని అడిగారు. అంటే లేదు అని చెప్పాడు. ఆ సిస్టమ్ స్ట్రక్చర్ను వచ్చిన తర్వాత, అక్కడ నుంచి యుఎస్ నుంచి వచ్చిన తర్వాత, I think with the couple of meetings which took place and we have also taken the inputs from the engineering college, already established structure ఉంది అక్కడ. సెక్షన్ ఎయిట్ కంపెనీ పేరుతోటి ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా ఫౌండేషన్ ఏర్పాటు చేశాము. ఉస్మానియా ఫౌండేషన్ ఏర్పాటు చేసి మేము అప్రోచ్ అవుతుంటే చాలామంది ఏమనంటే, ఇంతవరకు ఏ వైస్ ఛాన్సలర్ కానీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కానీ మమ్మల్ని ఎవరిని అప్రోచ్ కాలేదు, అప్రోచ్ అయితే కానీ మేము ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే చాలా వరకు కొన్ని public sector companies like Coal India and Singareni Collieries and other companies which have met and requested, almost all మీరు సర్ప్రైజ్ అవుతారు, విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే ట్వంటీ క్రోర్స్ మనం ఉస్మానియా యూనివర్సిటీకి మొబిలైజ్ చేయడం జరిగింది ఉస్మానియా ఫౌండేషన్ నుంచి. ఆల్మోస్ట్ ఆల్ అది eighty G company, eighty G కింద కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ గురించి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యుఎస్లో పర్యటించినప్పుడు కూడా వాళ్ళు కూడా అన్నది ఏంటంటే, ఆల్మోస్ట్ ఆ లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఏ వైస్ ఛాన్సలర్ కూడా వచ్చి మమ్మల్ని ఇంటరాక్ట్ కాలేదు, మమ్మల్ని అడగలేదు. మీరు అడిగుంటే మేము డెఫినెట్గా మేము అడిగాం. రెండోది మేము కూడా ఏమన్నామంటే, we don't want money, actually we want your intellectual inputs which you have acquired the uh, intellectual capacities from the your own university. You come back and interact with our students and faculty, and that's a great help for the institution. ఆ తర్వాత చాలామంది యూఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మేము అన్ని రకాల ఫెసిలిటీస్, లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి లెక్చర్స్ మనం ఆర్ట్స్ కాలేజ్లో కానీ, ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ, సైన్స్ కాలేజ్లో కానీ లెక్చర్స్ అరేంజ్ చేయడం జరిగింది. That is the actual real contribution. ఇప్పుడు కూడా మీకు ఇస్రో నుంచి వచ్చినటువంటి సైంటిస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక లెక్చర్ అవుతుంది. సో అలాంటి ఒక ప్రోగ్రామ్స్ కనుక చేసినట్లయితే ఏంటంటే స్టూడెంట్స్కి ఒక ఎక్స్పోజర్ రావడానికి అవకాశం ఉంది, దానివల్ల ఉండేటువంటి అవకాశం ఉంది.